ఇద్దరు ఉన్నత చదువులు చదివారు. అంతేకాదు ఉద్యోగాలను వదిలారు. చివరికి కన్న తల్లిదండ్రులు మరణిస్తే చివరి చూపుకి నోచుకోలేకపోయారు. తమ భార్యలతో సహా నలభై ఏళ్లు విప్లవ ఉద్యమంలో కొనసాగుతూ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై రెండున అబుజ్మడ్ అడవుల్లో పోలీస్ ఎన్కౌంటర్లో అమరులైనారు. వారే మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ సభ్యులైన కడారి సత్యనారాయణ రెడ్డి అలియాస్ కోసాదాదా, మరొకరు కట్టా రామచందర్ రెడ్డి. గత పాతికేళ్లలో ఒకరికంటే ఎక్కువ మంది కేంద్ర కమిటీ సభ్యులు ఒకే ఎన్కౌంటర్లో చనిపోవటం ఇదే తొలిసారి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో జరిగిన కొయ్యూరు ఎన్కౌంటర్లో కేంద్ర కమిటీ సభ్యులు నల్ల ఆదిరెడ్డి అలియాస్ ఎర్రంశెట్టి సంతోష్ రెడ్డి మరణించారు. కామ్రేడ్ కడారి సత్యనారాయణ రెడ్డిది రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్లపల్లి మండలం గోపాలరావుపల్లి గ్రామం. పంతొమ్మిది వందల యాభై ఐదులో కడారి అన్నమ్మ కృష్ణారెడ్డి దంపతులకు సత్యనారాయణ రెడ్డి జన్మించారు. ఎల్లారెడ్డిపేటలో పదవ తరగతి వరకు చదివి పెద్దపల్లిలో పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్యలో ఐటీఐ చదువుతుండగా రాడికల్ విద్యార్థి ఉద్యమం వైపు ఆకర్షితులయ్యారు. రామగుండంలోని కేశోరాం సిమెంట్ ఫ్యాక్టరీలో ఉద్యోగం చేస్తూ మల్లోజుల కోటేశ్వరరావు నాయకత్వంలో అప్పటి పీపుల్స్ వార్లో చేరారు. నలభై ఐదేళ్లుగా పీపుల్స్ వార్ మావోయిస్టు పార్టీలో పనిచేస్తూ గెరిల్లా యుద్ధ నిపుణుడిగా పేరు పొందిన కోసా దండకారణ్య స్పెషల్ జోన్ కమిటీ కార్యదర్శిగా, మిలిటరీ కమాండర్ సెక్రటరీ కమిటీ సభ్యులుగా పనిచేశారు. పంతొమ్మిది వందల ఎనభైలో ఉగాది పండగ నాడు గోపాలరావుపల్లికి వచ్చి కుటుంబ సభ్యులను కలిసిన కోసా ఆ తర్వాత మళ్ళీ ఇటువైపు కన్నెత్తి చూడలేదు. పోలీసులకు ఎలాంటి ఆనవాళ్లు దొరకకుండా అప్పట్లోనే తన ఫోటోలు, సర్టిఫికెట్లు తీసుకెళ్లారు. పార్టీలో ఉంటూనే పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాధను వివాహం చేసుకున్నారు. రెండు వేల పన్నెండులో తల్లి అన్నమ్మ, రెండు వేల పదమూడులో తండ్రి కృష్ణారెడ్డి మరణించిన సందర్భాల్లో కోసా వస్తారని పోలీసులు నిఘా ఉంచినా రాలేదు.
అన్నలు అక్కలయ్యా వచ్చేలాయే తండ్రో వచ్చేలాయే, వచ్చేటప్పుడెర్ర జెండాలు నీకు తెచ్చేలాయే, వచ్చేటప్పుడెర్ర జెండాలు నీకు తెచ్చేలాయే.
కట్టా రామచంద్రారెడ్డిది కరీంనగర్ జిల్లా కోహెడ మండలం తీగలకుంటపల్లి. కట్టా వజ్రవ్వ మల్లారెడ్డి దంపతులకు జన్మించారు. పదవ తరగతి వరకు కోహెడలో చదివి టీటీసీ పూర్తి చేసి కాటారం మండలం పెంచికలపేట గ్రామంలో ప్రభుత్వ టీచర్గా జాయిన్ అయ్యారు. ప్రభుత్వ టీచర్గా పనిచేస్తూనే పీపుల్స్ వార్ సిద్ధాంతాలకు ఆకర్షితుడయ్యాడు. అప్పటికే శాంతి అనే మహిళను కులాంతర వివాహం చేసుకున్నాడు. ఉద్యోగానికి లాంగ్ లీవ్ పెట్టి ఎల్ఎల్బి చేసేందుకు వరంగల్ వెళ్ళారు. అక్కడే ఉండి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సంవత్సరంలో భార్య శాంతితో కలిసి అజ్ఞాతంలోకి వెళ్ళాడు. పన్నెండేళ్ల క్రితం భార్య శాంతి పిల్లలతో సహా పోలీసులకు లొంగిపోయి హైదరాబాద్లో నివాసం ఉంటున్నారు. రామచంద్రారెడ్డి మాత్రం ముప్పై ఆరేళ్లుగా పీపుల్స్ వార్ ఉద్యమంలోనే ఉంటూ అమరుడయ్యాడు.
ఎగిరేటి ఎర్ర జెండా వెన్నెలే గాసునయ్యో వెన్నెల గాసు, వెన్నెలకు వెయ్యేండ్లు తండ్రి నీకు నూరెండ్లు, వెన్నెలకు వెయ్యేండ్లు తండ్రి నీకు నూరెండ్లు.